కురుస్తున్న భారీ వర్షాలకు ఓ చెట్టుపై విద్యుత్ తీగలు తెగి ఓ ఇంటిపై పడడంతో ఇంట్లోకి విద్యుత్ సరఫరా కావడంతో డిగ్రీ విద్యార్థిని మృతి చెందింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి నస్రుల్లాబాద్ మండలం నాచుపల్లిలో కురుస్తున్న భారీ వర్షాలకు విద్యుత్ తీగలు ఓ ఇంటిపై తెగిపడిపోయాయి. ఈ ఘటనలో ఇంటికి విద్యుత్ సరఫరా కావడంతో ఇంట్లో ఉన్న గైని స్వాతి అనే డిగ్రీ విద్యార్థిని విద్యుత్ షాక్కు గురై మృతి చెందింది. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు విద్యుత్ స్తంభాలు గాని విద్యుత్ సరఫరా అయ్యే ప్రాంతాల్లో నీటి ప్రవాహం ఉన్న చోట్ల అప్రమత్తంగా ఉండాలని మీ NRS news సూచిస్తుంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆస్పత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. స్వాతి మృతితో గ్రామంలో విషాదం నెలకొంది.
ఎక్కడ సార్? ఎక్కడ సార్?